ఈ వీడియో కేవలం నా సబ్స్క్రైబర్స్ కోసమే చేస్తున్నాను, మిగిలిన వాళ్ళు చూసినా మంచిదే. మామూలుగా విషయం ఏంటి అని అంటే, ఒక చేపల ఆవిడ వచ్చింది. వచ్చి రాగానే బయట కూర్చుంది. మా అత్తమ్మని పిలిచింది. మా అత్తమ్మ ఏదో మాట్లాడుతూ బయటకు వచ్చింది. ఇక వాళ్ళిద్దరూ ఏం మాట్లాడతారా, చేపలు ఎలా ఉన్నాయా, బేరాలు ఎలా ఆడతారా చూద్దా అని నేను అక్కడే నిల్చొని ఉన్నాను. ఆవిడేమో తన దగ్గర ఉన్న చేపల్ని తీసి తూకం వేసి వాటి కాస్ట్ చెప్తూ వాటి వెయిట్ చెప్తూ బేరాలు ఆడడం మొదలుపెట్టింది. అయితే నాకు గుర్తున్నంత వరకు ఆవిడ నూట ఇరవై అని చెప్పింది అనుకుంటాను, కేజీ నూట ఇరవై. సో ఆ లెక్కన ఆ చేపలన్నీ కలిపి ఒకటిన్నర కేజీ ఉన్నాయి, అంటే నూట ఎనభై రూపాయలు. మామూలుగా నేనైతే ఏం చేస్తా, ముప్పై రూపాయలు తగ్గించి నూట యాభై ఇచ్చి నేను ఒక సంతోషపడతా, ఓకే నాకు కూడా బేరం ఆడడం వచ్చు, నేను ముప్పై రూపాయలు మిగిల్చాను అని. కానీ మీలాంటి వాళ్ళు ఏమనుకుంటారు, నూట ఎనభై ఇచ్చేసి వాళ్ళని సంతోషంగా పంపించేస్తారు. అయితే మా అత్త ఏం చేసింది, వంద రూపాయలకే అన్ని చేపలు అడిగింది. ఆవిడ ఒక రెండు మూడు నిమిషాలు మౌనం పాటించి ఆ తర్వాత రెండు మూడు మాటలు ఎలా వస్తాయమ్మా అని అడిగి మూడోసారి అన్నీ ఇచ్చేసి వంద రూపాయలు తీసుకొని వెళ్ళిపోయింది. అప్పుడు నేనేమనుకున్నానంటే ఈ వీడియో తప్పకుండా జనానికి చెప్పాలి అనుకున్నాను. ఎందుకంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి నన్ను సబ్స్క్రైబ్ చేశారు. అది నాకు ఎలా తెలుసు అని అంటే రెండు వీడియోలు షార్ట్స్ ఇదైనాయి, సో దానికి వచ్చిన సబ్స్క్రైబర్సే. వాళ్ళందరూ ఏంటంటే బేరం ఆడరు, ఎంత చెప్తే అంత ఇచ్చేసి వచ్చేసేవాళ్ళు కొంతమంది, లేదా కొంచెం తగ్గించి ఇచ్చేవాళ్ళు కొంతమంది, అలా ఇచ్చి సంతోషపడే వాళ్ళే చాలామంది. అయితే అది మన మొహమాటం కొద్దీ బేరం ఆడట్లేదా, లేదా మంచితనం కొద్దీ బేరం ఆడట్లేదా, ఇది తప్పకుండా ఆలోచించాల్సిన విషయం. అది అందరికీ చెప్పాలి అనిపించి చేస్తున్నా ఈ వీడియో. అందుకే ముందు కూడా సబ్స్క్రైబర్స్ కోసమే అన్నాను. ఎందుకంటే మంచితనంతో మనకు వాటి రేటు తెలిసి కూడా పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చామనుకోండి, అంటే బేరం ఆడగలిగి కూడా ఆడకుండా పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ ఇచ్చి వచ్చామనుకోండి, అది మన గొప్ప గుణం. అలా కాకుండా మొహమాటానికి పోయి బేరం ఆడలేక చేతగాక వాళ్ళు చెప్పినంతే ఇచ్చేసి తిరిగి వచ్చేసి నేనేదో మంచిదాన్ని, పోనీలే వాళ్ళు బ్రతుకుతారు, ఒక పది వాళ్ళకి ఇవ్వడం వల్ల నేనేం నాశనం అయిపోను, ఇలా చేతగాక బేరం ఆడడం రాక మనం వాళ్ళకి డబ్బులు ఇచ్చేసినా అది తప్పు కాదు అని మనల్ని మనం సమర్థించుకున్నాం అనుకోండి, అది పెద్ద లోపం. సమర్థించుకోవడమే కాదు, ఆ మొహమాటం కూడా. ఎందుకంటే మనకు బేరం ఆడడం వచ్చి మనం రూపాయి ఇచ్చొచ్చామంటే రేపు ఒక రోజు వేరే కేసులో బేరం ఆడగలం. అలా కాకుండా మొహమాటం కొద్దీ ఈరోజు బేరం ఆడలేదనుకోండి, అది మనకి ఎప్పటికీ బేరం ఆడడం రాదు. సో మనం వేరే వేరే విషయాల్లో కూడా డబ్బులు లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బయట బేరం ఆడడం తప్పు కాదు, కానీ అది ఎంతవరకు అన్నది ముఖ్యం. వాళ్ళు లాస్ అయిపోతే మనకి ఇవ్వరు కదా, పో పోవమ్మ వేరే వాళ్ళకి ఇస్తామంటారు. అలానే మనం కూడా లాస్ చేసుకోవద్దు కదా. అది మంచితనంతో పది రూపాయలు మన మనస్ఫూర్తిగా ఇస్తే మంచిదే, కాకుండా మొహమాటం కొద్ది పోగొట్టేసుకొని ఆ తర్వాత దాన్ని కవర్ చేసుకోవడానికి మనల్ని మనం ఓకే అనుకోవడానికి ఇలాంటివన్నీ చెప్పుకుంటే మంచిది కాదు.
ఈ రోజు వరకు బేరం ఆడడం రాకపోయినా మనం నేర్చుకోవాలి, బేరం ఆడాలి, పది రూపాయలు మనం కూడా మిగల్చాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మన ఛానల్లో ఉన్న చాలామంది ఎక్కువ బేరాలు ఆడకుండా డబ్బులు ఇచ్చే వాళ్ళలా అనిపించారు నాకు, అందుకోసం చెప్తున్నా. అలా కాకుండా డబ్బులు ఇవ్వకుండా ఎక్కువ బేరం చేసి అవతల వాళ్ళని లాస్ చేసేలాగా కొంచెం స్వార్థంగా ఉంటారు కదా, మనకు డబ్బులు మిగిలితే చాలు అని. అలాంటి వాళ్ళకి ఏం చెప్తా, మీరు అవతల వాళ్ళ గురించి కూడా ఆలోచించండి, అంతంతసేపు ఎండలో కూకుంటారు కాబట్టి వాళ్ళకు ఒక ఐదు పది ఇవ్వడం వల్ల మీరేం నాశనం అయిపోరు, ఇలా చెప్తా. బట్ దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, అతి ఎప్పుడూ పనికిరాదు. అతిగా అవతల వాళ్ళని నాశనం చేయాలన్నట్టు మనం ఏమి కొనవసరం లేదు. అలానే అతిగా మంచితనమో మొహమాటమో చూపించేసి మనం కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మితి అన్నది మంచిదే, అతి అన్నది దేంట్లోనూ మంచిది కాదు. సో ఫైనల్గా నేను చెప్పొచ్చే విషయం ఏంటంటే, మీరు మంచి మనసుతో బేరం ఆడగలిగి కూడా ఆడకుండా, లేదా ఆడి పది రూపాయలు తగ్గించిన తర్వాత మళ్ళీ వాళ్ళకు ఒక పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి ఇది నీకోసం ఇచ్చానులే అని చెప్పిన మంచి పద్ధతి. అలా కాకుండా బేరం ఆడడం చేతగాక వాళ్ళు చెప్పినంత రేట్ ఇవ్వడం మాత్రం మంచి పద్ధతి కాదు. అది వంద రూపాయల విషయం కొన్నప్పుడు పది రూపాయలు లాస్ అవుతావు అనుకుంటే, వెయ్యి రూపాయలు కొంటే వంద లాస్ అయిపోతావు, అదే పదివేలు కొంటే వెయ్యి లాస్ అవుతావు. సో ఫ్యూచర్లో కూడా ఈ లాస్ అన్నది కంటిన్యూ అవుతుంది, అది అవ్వకూడదు. మనం కూడా కొంచెం తెలివిగా ఉండాలి. అవతల వాళ్ళు ఎలా బ్రతకాలో మనం కూడా అలానే బ్రతకాలి కదా. ఎవరికి డబ్బులు ఊరికే రావు కాబట్టి మన డబ్బులు మనం ఇచ్చేటప్పుడు, ఒక వస్తువు కొనేటప్పుడు జాగ్రత్త తీసుకోవడం మంచిదే. సో వస్తువు అమ్మినోడు హ్యాపీ ఉండాలి, కొన్నోడు హ్యాపీ ఉండాలి, ఇది నా మోటో. అందుకనే ఇంత పెద్ద వీడియో చెప్పాను. ఎవరినైనా బాధ పెట్టుంటే తప్పుగా అనుకోకండి. అలానే ఎవరిని కించపరచడానికి కూడా కాదు. అంటే ఒకవేళ మా మంచితనాన్ని తప్పుగా అనుకుంటున్నారు ఇలా ఎవరైనా అంటారని చెప్తున్నాను. సో నాలాంటి మొహమాటస్తుల కోసం చేస్తున్న వీడియో ఇది. ఎవరైనా బేరాలు ఆడడానికి భయపడితే భయం ఏం లేదు, మన డబ్బులు ఇచ్చేటప్పుడు మనం ఆ మాత్రం అడగడం తప్పేమీ కాదు.